ధనకారకుడైన ధన సంపూర్ణమైన ఈ గురువు కూడా అనుకూల పరిస్థితులు లేడు. దాని ప్రభావం వలన ఖర్చు కూడా ఎక్కువగా ఉంటాయి, ధన రాబడి తక్కువగా ఉంటుంది, అనవసరంగా దుబారా ఖర్చులు జరుగుతుంటాయి. ఈ రాశి వారికి మధ్య మధ్యలో అశాంతి ఎదురవుతుంది. ఏ కార్యక్రమాలు కూడా ధైర్య సాహసాలతో కూడా చేయలేకపోతారు. తర్వాత రావాల్సిన ధన రాబడి కూడా సమయానికి అనుకూలంగా ఉండదు, వ్యతిరేక పరిస్థితులు ఎదుర్కొంటారు. వీరికి కూడా గురువు ఆరాధన కూడా సంపూర్ణ జరిపించుకోవాలి. మహిళలకు కూడా అనుకూల పరిస్థితులు కూడా ఉంటాయి. ఒకసారి ధన విషయంలో కూడా ఆచితూచి అడుగు వేయాలి. ఇంకా రాజకీయ నాయకపరం గారి, వ్యవసాయపరం వారికి కూడా మధ్య మధ్యలో గురువు అనుకూలత లేనందువల్ల కూడా ఏ కార్యక్రమం చేసినా కూడా భయాలందోళనతో చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత శని ప్రభావం వల్ల కూడా వీరికి శని కూడా అంత అనుకూలంగా లేడు. ఈ శని కూడా శని తైలాభిషేకాలు, కొన్ని దానాలు ఇలాంటి వల్ల కూడా చాలా మార్పులు వస్తుంటాయి. ఈ మీన రాశి వారికి కూడా కార్యక్రమాలు జరగాలంటే గణేషుని ఆరాధన చేయండి. లక్ష్మీ గణాధిపతిని సోమవారం పాలాభిషేకం జరిపించి ఈ కార్యక్రమాలు కూడా మీకు అన్ని కూడా అనుకూల పరిస్థితులు. విజయ గణపతి, కార్యగణపతి, శక్తి గణపతి అనే రూపాలు తెలిసినటువంటి స్వామివారికి పూజా కార్యక్రమాలు జరిపి గరికపత్రి సమర్పించి బిలపత్రాలతో ఆయన పూజించి స్వామివారిని గుడోపహారము గుడ నైవేద్యం పెట్టి స్వామివారికి బెల్లం నైవేద్యం పెట్టి ఈ గణపతి యొక్క ఆరాధన చేసినా కూడా విశేష ఫలితాలు జరుగుతుంటాయి. ఇలాంటి పనులు కూడా ఆటంకం జరగకుండా అన్ని పనులు కూడా నిర్విఘ్నంగా ఉంటాయి. బుద్ధి కూడా స్థిరంగా ఉంటుంది. దీనివల్ల కూడా విశేష ఫలితాలు కూడా పొందుతుంటారు. మీన రాశి వారు కూడా మధ్య మధ్యలో చిక్కు సమస్యలు ఉంటుంటాయి, ఇంటా బయట కూడా సమస్యలు ఉంటుంటాయి. వీరికి కూడా దూర ప్రయాణాలు, తరువాత సాహసోపేతమైన కార్యక్రమాలను మీరు నిర్వర్తించొద్దు. దీనివల్ల కూడా కొన్ని కష్టాలు నష్టాలు కూడా ఎదుర్కొంటారు. తరువాత నరఘోష ఎక్కువగా ఉంది. తర్వాత శత్రుఘోష కూడా ఎక్కువగా ఉంది. దీనివల్ల కూడా ఆరాధన, సూర్య ఆరాధన జరిపించండి. సూర్యుడు శత్రు నివారకారకుడు కాబట్టి, ఆరోగ్యకారకుడు కాబట్టి ఆరోగ్యపరంగా శత్రు నివారణ పరంగా కూడా మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. మీన రాశి వారికి కూడా వీరు ధరించవలసిన ఆభరణాలు కూడా పసుపు రంగు ఆభరణాలు ధరించండి. తరువాత పసుపు రంగు వస్త్రాలు ధరించండి. వీరికి అమ్మవారికి ఇష్టమైన రోజు శుక్రవారం రోజు ఎర్రటి పుష్పాలతోటి కుంకుమార్చన, అమ్మవారికి అభిషేకాలు, పంచామృత అభిషేకాలు, తర్వాత అమ్మవారికి పాయసాన్నము, నైవేద్యము సమర్పించండి. దీనివల్ల కూడా అమ్మవారిని దేవీ ఖడ్గమాల స్తోత్రాలతోటి స్మరించండి. మీకున్న కార్యక్రమాలు కూడా సానుకూలంగా అమ్మవారి అనుగ్రహంతో కూడా మీ కార్యక్రమాలన్నీ చక్కగా జరుగుతాయి. ఇది అందరూ కూడా పూజ తప్పకుండా పాటించండి, తగిన పరిహారాన్ని పొందండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు కూడా వర్తిస్తుంటాయి. శక్తి టీవీ ప్రేక్షక మహాశయులకు ఏదైనా ధర్మ సందేహాలున్నా, ఆలోచనలున్నా, సమస్యలున్నా కూడా దయచేసి మీరు మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. కె నాగభూషణ శర్మ, అర్చకులు, పురోహితులు.